హలో అందరికండి, గేదె లేకపోయినా ఎనపూస వస్తుంది చూసారా? అదే మరి గేదెలే అక్కర్లేదండి, కేంద్రంలో పాలకండి భలే ఎనపూస వస్తుంది. కొంచెం ఎనపూస కరిగేటప్పుడు కొద్దిగా కరేపాకు వేస్తే కమ్మటి వాసన వస్తుంది. కొద్దిగా కరేపాకు వేసామనుకో, అందరికీ తెలిసిన టిప్పే లేదు, కొత్తగా చేసేది ఏం లేదు, కాకపోతే నేను చెప్తున్నాను. బాగుంటుంది కరివేపాకు వేస్తే, సూపర్ ఉంది. ఎన్నపూస ఫ్రెష్గా తీసుకొని వేసుకోవచ్చండి. ఎన్నపూస కరుగుతుంది ఇప్పుడే. టేస్ట్ బానివ్వండి. ఇదిగో సలగొత్తికి కూడా అయిపోయింది చూడండి. ఇందాక నుంచి తీస్తంటే రావట్లే, అందుకే బాగా వేస్ట్ పోకుండా దీనిలో వేసేస్తున్నా చూడండి. వేసేసారు, కమ్మటి వాసన వస్తుందండి నెయ్యి మాత్రం. పెట్టి తిప్పుతుంటే అడుగంటదండి, అడుగంటకుండా ఉండేది తొందరగా. మరి మనవడు తొందరగా నెయ్యి కావాలంట, అందుకే తొందర తొందరగా కరగబెట్టాల్సి వస్తుంది. కన్నా ఈ ఎనపూస వస్తుంది చక్కగా. చూడు అదిగో రెడీ అయిపోయింది చూడు నెయ్యి. కొనాలంటే బోల్డ్ రేట్ ఇది.